సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ మొట్టమొదటి 12 రోజుల్ని కూడాను ఆది పుష్కర సమయం అంటారు. ఆ చివరి 12 రోజుల్ని ఏమంటారంటే అంత్య పుష్కర సమయము అని చెప్పడం జరుగుతుంది. అంటే ఈ సంవత్సర పాటు మొత్తం అంతా కూడా అక్కడే ఉండటం జరుగుతుంది. ఇట్లా ఈ విధంగా మనకి మేషరాశి నుంచి కూడా మీనం వరకు కూడాను బృహస్పతి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు అనేటటువంటివి రావటం జరుగుతుంది. స్త్రీలు ఏం చేస్తారయ్యా అంటే వారి సౌమంగళ్యం కోసమని అమ్మవారికి రవికల గుడ్డ, చీర, పసుపు, కుంకుమ, గాజులు, మెట్టెలు ఇత్యాదులన్నీ కూడాను సమర్పిస్తారు కృతజ్ఞతగా. అమ్మా నన్ను దీర్ఘ సుమంగళిగా దీవించు అని చెప్పి ఈ విధంగా సార అనేటటువంటి పేరుతో అమ్మవారికి పువ్వులు, గాజులు అన్నీ కూడాను సమర్పిస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా పుష్కరాల్లో చేసేటటువంటిది ఇంకా పిండ ప్రదానాలు ప్రధానమైనటువంటివి. మొట్టమొదటి రోజున చేసేటటువంటి పిండ ప్రదానం ఒక రకమైతే, తర్వాత 9వ రోజు చేసేటటువంటి పిండ ప్రదానం ఒక రోజు అయితే, 12వ రోజు చేసేటటువంటి పిండ ప్రదానం ఒక రోజు. అంటే ఈ 12 రోజుల్లో ఎవరికి ఎప్పుడు కుదిరినప్పుడు వాళ్ళు వెళ్ళి చేస్తూ ఉంటారు. అదేవిధంగా వారి పూర్వీకులు ఎవరైతే గతించారో వారు గతించినటువంటి తిథి ఏదైతే ఉందో ఆ తిథిలో కూడా వెళ్ళి చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరికి అన్నశ్రాద్ధం పెట్టేటటువంటి వారు అన్నశ్రాద్ధంతో చేస్తూ ఉంటారు. అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కావాలి. కొంతమంది జాతకాలు చూపించుకున్నప్పుడు చెప్తూ ఉంటారు చూడండి, మీ ఇంట్లో ఏదో పితృశాపం ఉంది, మీకు ఏదో చిన్న దోషం కనబడుతోంది అని చెప్తూ ఉంటారు. ఆ వృద్ధి జరగనప్పుడు, వంశవృద్ధి జరగనప్పుడు ఇట్లాంటి పుష్కరాలకు వెళ్ళి వారి పూర్వీకులకి, గతించిన వారికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల ఆ పూర్వీకుల యొక్క అనుగ్రహంతో పాటుగా దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకు ఇక్కడ ఈ కార్యక్రమాలు అనేటటువంటివి చేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. తల్లి తండ్రి ఉన్నటువంటి వాళ్ళు మటుకు ఎట్టి పరిస్థితుల్లో పుష్కరాల్లో ఇటువంటివన్నీ కూడా పిండ ప్రదానాలు అటువంటివి చేయకూడదు. మరి మా తల్లిదండ్రి ఉన్నారండి, మరి మేము ఏమన్నా దానాలు చేసుకోవచ్చా అని అడుగుతారు. నిరాక్షేపణగా మీకు ఏది శక్తి ఉంటే శక్తానుసారంగా, శక్తి వంచన లేకుండా, శక్తి మించి లేకుండా మీరు నిరాక్షేపణగా ఎటువంటి దానాన్నైనా చేసుకోవచ్చు. అది కూడా అత్యంత ఫలప్రదమైనటువంటిదే. ఈ విధంగా పుష్కరంలో స్నానం చేయటం వల్ల కొంతమందికి శారీరక రుగ్మతలు ఉంటూ ఉంటాయి. అంటే పైన కొంచెం చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారు కూడా ఈ పుష్కరాల్లో స్నానం చేస్తూ ఉంటే పోతూ ఉంటాయని చెప్తూ ఉంటారు పెద్దలు. అందుకని ఈ పుష్కరాల్లో స్నానం చేయటం వల్ల ఎవరికి ఏది కావాలంటే వారికి ఇచ్చేటటువంటి వారు పుష్కరుడు.